పితృదోష నివారణకు మహాలయ అమావాస్య చాలా విశేషం. అవునండి, పితృదోష నివారణ ఇవాళ రోజున సమాజంలో చాలామంది ఏమండి మా గుళ్ళో పితృదోష నివారణ పూజ చేస్తున్నాం, పితృదోష నివారణకి ఈ హోమం చేయాలి అంటూ ప్రత్యేకంగా పిలుస్తున్నారు. వీళ్ళు కూడా పిచ్చవాళ్ళల్లో వెళ్ళి ఖర్చు పెడుతున్నారు. ఎక్కడ ఏది ఉంటే అది వేసుకోవాలి. జ్వరం వస్తే జ్వరం టాబ్లెట్ వేసుకోవాలి, కానీ బలానికి టాబ్లెట్ వేసుకున్నట్లాగా బలం టాబ్లెట్ మంచిది కాదా అంటే మంచిదే, కానీ ఇప్పుడు కాదే అది, ఇప్పుడు జ్వరం టాబ్లెటే మంచిది. అలాగే నీకు పితృదోషం ఉంది అనేటువంటి అనుమానమే కనుక ఉంటే ఈ జ్యోతిషవేత్తలు కూడా సిద్ధాంతులు ఒక్కొక్క సీజన్కి ఒక్కొక్క ట్రెండ్ మారుస్తూ ఉంటారు. కొన్నాళ్ళు రత్నాల మీద పడ్డారు, కొన్నాళ్ళు రాహుకేతు దోషం మీద పడ్డారు, కొన్నాళ్ళు కాలసర్ప దోషం మీద పడ్డారు, కొన్నాళ్ళు ఇంటి వాస్తు మీద పడ్డారు, కొన్నాళ్ళు డైమండ్స్, కొన్నాళ్ళు లక్కీ నెంబర్లు, కొన్నాళ్ళు పేర్లు, కొన్నాళ్ళు మీ నాన్న తప్పు మెమ్మ తప్పు అని మొదలెట్టారు. ఇప్పుడు పితృదోషం దగ్గరికి వచ్చారు. కొన్నాళ్ళు కుక్కి సుబ్రహ్మణ్య క్షేత్రం అంటారు, కొన్నాళ్ళు గోకర్ణం అంటారు. ఇది ఒక విచిత్రమైనటువంటి సమస్య సమాజంలో చూస్తే కనుక. ఇది శాస్త్రంలో జ్యోతిషంలో ఏముంది చెప్పరా అంటే అది చెప్పడు. తీసుకెళ్ళి కుక్కి సుబ్రహ్మణ్య క్షేత్రం అంటాడు. ఈ పిచ్చి వాళ్ళు కూడా మాకు ఆ దేవుడు కనబడుతున్నాడు, ఈ మంత్రం కనబడుతుంది, అదే ఏదో వచ్చిందంటూ ఉంటారు. వీళ్ళు కూడా అట్లాగే ఉన్నారు, వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళు కూడా అట్లాగే ఉన్నారు. పితృదోషం అనేది ఇప్పుడు పడింది కొత్త ట్రెండ్. ఇప్పుడు సరే బాగుంది. నిజంగా పితృదోషాల గురించి సంబంధం ఇక్కడ యాక్చువల్గా చెప్పడుందా అంటే నేను కూడా జ్యోతిష్ శాస్త్ర సంబంధమైనటువంటి పాఠాలు చెప్తున్నాను ఇదే ప్లాట్ఫామ్ మీద. మన పంచమ భావం చతుర్థ భావాల దగ్గర అనుకుంటా పితృదోషం అనేది ఎట్లా ఆపాదించబడుతుంది అనేది నేను సూత్రాలు కూడా చెప్పుకుంటూ వచ్చా. అటువంటి సూత్రాలతో జ్యోతిషంలో గ్రహాలతో కనుక కనబడితే పితృదోషం ఉందని నివారణ, దానికి మార్గం చెప్పాలి. ఇంకో విషయం, ఆ పితృదోషం ఉందని చెప్పినటువంటి వ్యక్తి ఎవడైనా కనుక ఉంటే వాడిని కూర్చోబెట్టి ఈ గ్రహాల ద్వారా ఇది పితృదోషం, ఇది బలానా గ్రంథంలో రాసిపడింది చెప్పరా, రాయి పేపర్ మీద అని చెప్పి ఒక సిద్ధాన్ని జబ్బుచ్చు కూర్చోబెట్టి రాయమనండి, పరిగెత్తాడు, ఇంకెక్కడ కూర్చోడు. అర్థమైందా? ఈ పితృదోషం నిజంగా వాడు చెప్పింది ఉందనుకుందాం, ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన మాట వినం, తల్లిదండ్రులు బతికుండగా వాళ్ళని ఎదిరిస్తూ ఉంటాం, వాళ్ళని తిరుగుతూ ఉంటాం. పెళ్ళైన తర్వాత మనకి వాళ్ళకి మనకి మానసిక సంబంధంగా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి మనకి ప్రతి చోట కూడా విరుద్ధమైనటువంటి సంచారం నడుస్తూ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులను ఎదిరించడం అనేది, తల్లిదండ్రుల దగ్గర ప్రవర్తించాల్సిన తీరుగా ప్రవర్తించకపోవడం అనేది నడుస్తూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ 100లో 99 మందికి పితృదోషం అనేది ఉంటుంది. వాడు వాళ్ళ నాన్న, వాడు వాళ్ళ నాన్న అందరినీ కూడా ఎదిరించే ఉంటారు ఇప్పటిదాకా. ఇది కలియుగ ప్రభావం ఉంటుంది. కాబట్టి పితృదోష నివారణకి మార్గాలు ఏంటంటే బతికుండగా తల్లిదండ్రుల్ని కనీసం వృద్ధాప్యం వచ్చా కానీ సరే వాళ్ళు సేవ చేసుకుని వాళ్ళని జాగ్రత్తగా చూడడం. సరే సేవ చేసుకుందామని మొదలెట్టినా కానీ ముసలితనం వచ్చినా తల్లిదండ్రులు పిల్లలతో అడ్జస్ట్ అవ్వలేని పరిస్థితులు ఉంటూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మన బాధ్యతగా వాళ్ళ రక్షణ చేయాల్సిన అవసరం ఉంది. నువ్వు తిట్టుకో, ఇద్దరు పోటాడుకోండి, తల్లిదండ్రులు ఇద్దరితో పోటాడుకోండి, ఏమన్నా అవ్వండి, కానీ వాళ్ళకి పొద్దున్న లేచింది సాయంత్రం దాకా చేయాల్సినటువంటి సర్వీస్ అంతా చేయాలి. తండ్రి ఒక చోట ఉంటూ ఉంటాడు, కొడుకు ఒక చోట ఉంటూ ఉంటాడు. వృద్ధాప్యం వస్తుంది, నాన్న అనారోగ్యంగా ఉందిరా, వస్తున్నాను నాన్న అంటాడు. వచ్చేలోపు వాడికి అనారోగ్యం పెరిగిపోయి పక్షవాతం కూడా వచ్చి హాస్పిటల్ చేర్చే పరిస్థితి వస్తూ ఉంటుంది. ఈ పితృదోషం కాకపోతే ఏంటండి, బతికుండగా తెచ్చే పితృదోషం ఇది. ఇది పితృదోషమా కాదా? ఏమి నువ్వు మీ నాన్నకి బతికుండగా చేసిన సేవ, అమెరికాలో డాలర్లు సంపాదించావు, నాన్న జ్వరంగా ఉందిరా, నాన్న డబ్బులు ఇస్తున్నాను నాన్న, బ్యాంకులో డబ్బులు తీసుకుని బ్యాంక్కి వెళ్ళి డబ్బులు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళే ఓపిక ఉంటే నీకు ఫోన్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇది పితృదోషం కాకుండా పోయిందా? కాబట్టి పితృదోషం అనేది వాళ్ళ 100లో 99 మందికి ఉంది. కాబట్టి ప్రతివాడు చేసుకోవాల్సింది.
పితృదోషాలు పోవాలంటే రెండే మార్గాలు ఉన్నాయండి. తల్లిదండ్రులు బతికుండగా వాళ్ళకి సేవ చేయాలి. మనసులు కుదరవు, మాటలు కుదరవు, అయినప్పటికీ కూడా చచ్చినట్టు సేవ చేస్తూ ఉండాల్సిందే తల్లిదండ్రులకి. ఇది ఒకటే మార్గం. ఇది ప్రత్యక్షంగా తొందరగా క్లియర్ అయ్యే మార్గం. పోట్లాడటం వస్తూ ఉంటుంది, రాకుండా ఉండదు. తండ్రి మాట కొడుకు పడదు, కొడుకు మాట తండ్రి పడదు. ఇవాళ సమాజం ఎట్లా ఉందంటే తండ్రి కూడా కొడుకు మాట వండు, వాడు తెలియని విషయాల్లో కూడా సలహా చెప్తాడు. కాబట్టి తండ్రిది తప్పు అనడం లేదు, కొడుకుది తప్పు అనడం లేదు. ఓల్డ్ ఏజ్ హోమ్లో చేరిపోయిన ప్రతి ముసలి వాడికి కూడా కొడుకే తప్పు అనుకోవడం లేదు, తండ్రి తప్పు కూడా ఉంటుంది. ఇక్కడ నాకు వృద్ధాప్యం వచ్చింది, నాకు చేతకాందనం వచ్చింది, నేను అక్కడ అడ్జస్ట్ అయిపోవాలి వాడి దగ్గర అనేటువంటి బుద్ధి పెద్దవాళ్ళకు కూడా ఉండట్లా. కాబట్టి ఓల్డ్ ఏజ్లో చేరిపోయాడు, వీడు చేర్చేశాడు అని చెప్పి వీడి కూడా తప్పు అనుకోవడం లేదు. పిల్లల్లో కూడా బుద్ధిమంతులు చాలామంది ఉన్నారు. సేవ చేస్తానా చేయించుకునే పరిస్థితుల్లో మా నాన్న మా అమ్మ ఉన్నారే అనే బాధలో వీళ్ళకేమో పెద్దవాళ్ళు ఏం కాబట్టి మా మాట వాడు వినాలనుకుంటాడు. పెద్దవాడైతే మాత్రం ఏముంది, నువ్వు వాడి పిల్లాడి మాట అంటే తప్ప. అలా అడ్జస్ట్ అవ్వలేని పరిస్థితులు వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ పితృదోషానికి తల్లిదండ్రుల వైపు నుంచి కారణం అవుతుంది, పిల్లల వైపు నుంచి కారణం అవుతుంది. కాబట్టి ఇక్కడ ఏదేమైనా సరే తండ్రి అంతే, సేవ చేయాల్సిందే. పొద్దున్న లేచిన సాయంత్రం దాకా అన్ని పనులు చేయి అంతే, మాటలు కలవపోయినా సరే. అది ఒక మార్గం. ఇంకా రెండో మార్గం, తల్లిదండ్రులు చచ్చిపోయిన తర్వాత ప్రతి తిథికి కూడా ఆబ్దికం పెట్టాలి శాస్త్రీయంగా. ఈ శాస్త్రీయంగా ఆబ్దికం పెట్టడం ఏమిటి అనే దాని మీద నువ్వు స్టడీ చెయ్యి. కారణం అంటే పంతులు గారు చెప్పాడు, కృష్ణ దగ్గర వెళ్ళి పొత్తలుద్దా ఉన్నాడు, లేదా స్వయం భాగవతున్నాడు, వెనకు ఎలా చేయాలని తెలుసుకోకపోవడం తప్పు. పూర్వం ఇలాంటి అవేర్నెస్ పెరగడానికి తగినటువంటి మార్గాల్లో ఇవాళ ఉన్నాయి. ఉన్నా నువ్వు అక్కర్లేని విషయాల కోసం చెప్పేసి యూట్యూబ్లో చెక్ చేసుకుంటూ అనేక మందిని సంప్రదించుకుంటూ రోగాలకి రోషులకి కూడా సంబంధించిన వైద్యాల గురించి సంప్రదించుకుంటూ ఎట్లా వెళ్తున్నావో అలాగే తద్దినం మా నాన్న తద్దినం ఎట్లా పెట్టాలి అనే విషయాన్ని కనుక నువ్వు రీసెర్చ్ చేయకపోతే తప్పు చేసిన వాడు అవుతావు, మహాపాపం చేసిన వాడు అవుతావు. ఏం మిగతా విషయాలు ఎట్లా ఒక వస్తువు కావాలంటే రీసెర్చ్ చేస్తున్నావా, అలాంటి తద్దినం పెట్టాలంటే రీసెర్చ్ చేయవా? ఇవాళ అవేర్నెస్ పెరిగింది, ఫెసిలిటీస్ పెరిగినాయి. కాబట్టి ఇది ఒక తప్పు అనమాట పితృదోషానికి. ఆబ్దికాలు పెట్టకపోతే ఒక దోషం. ఇక ఆబ్దికాల తర్వాత ప్రతి అమావాస్యలకు తర్పణం వదలాలి, ప్రతి సంక్రమణాలకు తర్పణం వదలాలి, ప్రతి మహాలయం ఈ 15 రోజులు తర్పణాలు వదలాలి. అందులో భాగంగా మహాలయ అమావాస్య పితృదేవతలు చాలా విశేషం. నువ్వు చేయగలిగితే 15 రోజులు మహాలయ పక్షాల్లో 15 రోజులు కూడా చక్కగా దీక్ష చేయి. నీకు ఒకవేళ తండ్రి ఉన్నాడు, నువ్వు చేయకల, కానీ మీ నాన్నకి తండ్రి లేడనుకో, మీ నాన్న చేతి చేయించు. మీ నాన్న ముసలోడు అయిపోయి ఉంటాడు, ఆయన ఈ పితృదో పక్షం చేస్తానరా అంటే ఆయన కావాల్సిన సంభారాలు ఏర్పడి నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావు అని నేను చేయను అంటాడు. కాబట్టి కావాల్సిన ఏర్పాట్లను చేసి ఆయనకి చక్కగా శారీరకంగా ఇబ్బంది రాకుండా, ఆర్థికంగా ఇబ్బంది లేకుండా, మానసికంగా చక్కగా ప్రశాంతంగా వాళ్ళ నాన్నకి వాళ్ళ పైతరాలు వాళ్ళకి తర్పణాలు వదిలేందుకు వీలుగా నువ్వు ఏర్పాటు చేయకపోతే తప్పు నీదే. కారణం ఏంటి, మీ నాన్న ముసలోడు అయ్యాడు, ఆయనకు కావాల్సిన సర్వీసులన్నీ చేయాలి నువ్వు. అలాగే ఆయనకి అమావాస్యలకి సంక్రమణాలకి ఏర్పాట్లు చేయాలి. అంటే తండ్రి ఉన్నప్పటికీ తండ్రి లేనప్పటికీ కూడా నువ్వు తాతగారికి ముత్తాతగారికి వదలాల్సిన తర్పణాల విషయంలో మీ నాన్నకి ఏర్పాట్లు చేయకపోతే నువ్వు తప్పు చేసిన వాడు అవుతున్నావు. అర్థమైందా? కాబట్టి ఇక్కడ తప్పులన్నీ నీ దగ్గర పెట్టుకుని ఈ పితృదోషానికి ఊరికే అక్కడికి వెళ్ళి ఏదో నాసిక్లో నీళ్లు పోస్తే అయిపోతుంది, గోకర్ణంలో వెళ్ళి లింగం బీకేసి వచ్చేస్తే అయిపోతుంది అంటే నీకు పోదు దోషం. తండ్రిని ఇంట్లో పెట్టి దేహశుద్ధి చేస్తూ గోకర్ణం వెళ్ళి నీళ్లు పోస్తా అంటే నీకు పితృదోషం పోదు. కాబట్టి చేయాల్సిన సర్వీసులు చేయాలి.
వాళ్ళు పోయిన తర్వాత ఇలాగా మొత్తం అమావాస్యలు, సంక్రమణాలు, అలాగే అష్టక శ్రాద్ధ దినాలు, మన్వాదులు ఇవన్నీ కూడా ఆచరిస్తూ ఉండాలి. అందులో వీటన్నిటికీ కూడా తలమానికం మహాలయ అమావాస్య. ఈ మహాలయ అమావాస్య నాడు మీకు తండ్రి కనుక ఉన్నాడు అంటే, తండ్రి ఉన్న వాళ్ళకు కూడా పితృదోషం చెప్తున్నారుగా, మీకు కనుక తండ్రి ఉంటే మీ తండ్రి గారు వాళ్ళ తండ్రికి సంబంధించినటువంటి పితృశ్రాద్ధం చేయడానికి వీలుగా ఆ మహాలయ అమావాస్యకి ఏర్పాటు చేయండి. మీ తండ్రి గారు కనుక లేకపోతే మీరే ఆ మహాలయ అమావాస్య నాడు శ్రాద్ధం పెట్టడానికి ఏర్పాటు చేసుకోండి. ఎలా పెట్టాలి అని దాన్ని కూడా యూట్యూబ్లో వచ్చిన పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా తర్పణం ఎట్లా వదలాలి, మహాలయ అమావాస్య ఎట్లా నిర్వహణ చేసుకోవాలనే విషయాలు పెట్టేసుకొచ్చారు. కాబట్టి తెలుసుకోండి. వచ్చినవాడు ఏదో చేసి వెళ్ళిపోయాడంటే కూడా మళ్ళీ తప్పేది. ఇవాళ విజ్ఞానం పెరగడానికి అవకాశాలు, మార్గాలను కూడా తెలుసుకుని ఆచరించండి. ఈ సంవత్సరం పొరపాటున కాలక్రమంలో మర్చిపోయాం, వచ్చే సంవత్సరం ఏర్పాటు చేయడానికి. పైగా రెండోది, ఈ నెక్స్ట్ వచ్చే సంక్రమణం, నెక్స్ట్ వచ్చే అమావాస్య దగ్గర నుంచి కూడా తర్పణాలు వదలడానికి అలవాటు పడండి. అలాగా పితృతర్పణానికి పితృ సంబంధమైన శాంతి చేయండి. గుళ్ళల్లోకి వెళ్ళి చండీ హోమం చేసాం, నవగ్రహ హోమం చేసాం, మాకు పితృదోషం పోయింది అంటే పోదు, ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే చేయాల్సింది చేయలేదుగా. జ్వరానికి జ్వరం టాబ్లెట్ వేసుకోకుండా కేవలం బలానికి టాబ్లెట్ వేసుకుని పడుకుని నిద్రపోతే అది అరక్క ఇంకా జ్వరం పెరుగుతుంది. అలాగే పితృదోషానికి పితృ సంబంధమైన శాంతి చేయకుండా అక్కర్లేని పూజలన్నీ పునస్కారాలు చేసుకుంటూ ఉంటే పితృదోషానికి అక్కర్లేనివి, అక్కర్లేని అంటే అక్కర్లేనివి కాదు. చండీ హోమం అందరూ చేసుకోవాలి, కానీ ఈ నిమిత్తంగా చేసుకోవడం కాదు, ఈ నిమిత్తంగా పితృశ్రాద్ధమే చేయాలి. చేయని వాళ్ళకి ఇంకా దోషాలు పెరుగుతాయి. కాబట్టి అది కనుక్కోండి. మహాలయ అమావాస్య చాలా విశేషం. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో బహుళపక్షంలో అనంత పద్మనాభ చతుర్దశి అయిపోయిన తర్వాత వెంటనే స్టార్ట్ అవుతాయి, దసరా ముందు వరకు ఉంటాయి. ఈ 15 రోజులు కూడా తెలుసుకుని ఆచరించండి, చాలా విశేషమైనటువంటి ఉంటాయి. ఆ పితృదేవతలు కనుక అనుగ్రహిస్తే నీకు కావాల్సినవన్నీ ఏర్పాటు అయిపోతాయి అయ్యా. సంతానం, చక్కటి సంసార యోగం, మంచి ఉద్యోగం, ఆర్థికం, ఆరోగ్యం అన్నీ ఉంటాయి. దేవతల్ని ప్రార్థిస్తే మనం ఏది అడిగితే అదే ఇస్తారు. పితృదేవతలు కనుక సంతుష్టులైతే మనం అడిగినా అడగకపోయినా మనకు కావాల్సిన అంటే వాళ్ళే చూసి ఇచ్చేస్తుంటారు. మీ అమ్మ మీ నాన్న నీకు కావాల్సినవన్నీ నువ్వు నిన్ను అడిగి చేశారా? నువ్వు బతుకుండగా, వాళ్ళు బతుకుండగా చేయలే. అలాగే పితృదేవతలుగా వాళ్ళు మారిపోయిన తర్వాత కూడా నీకు కావాల్సినవన్నీ కూడా నువ్వు వాళ్ళు సంతుష్టులు చేస్తూ ఉంటే కావాల్సినవన్నీ వాళ్ళే చూసి చేసేస్తూ ఉంటారు. అట గొప్పదైనటువంటి యోగం. అలాంటి అమావాస్యలు, సంక్రమణాలు, ఈ మహాలయాలు వీటన్నిటిని కూడా చక్కగా అనుష్ఠించాలి. ఒకవేళ తండ్రి బతికే ఉంటే కనుక ఆ తండ్రి చేత వాళ్ళ తండ్రికి ఆ కార్యక్రమాలు చేయించే వీలుగా ఏర్పాట్లు చేయాలి. చేసినప్పుడే మీ వంశాలని కూడా సుభిక్షంగా, ఆనందంగా, సుఖంగా ఉంటాయి. స్వస్తి.